నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపాన్ని సంస్థిత నమస్తస్యే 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 నమోస్తుమః. ముందుగా ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా నేను yellamma తల్లి టెంపుల్కి వచ్చాను. సో yellamma తల్లి టెంపుల్లో కూడా ఈరోజు రాముల వారి కళ్యాణ మహోత్సవం అనేది జరుపుతున్నారన్నమాట. మనకి తెలిసినట్లుగానే ప్రతి దేవాలయంలో కూడా రాముల వారి కళ్యాణం శ్రీరామనవమి రోజున అన్ని ఆలయాల్లో కూడా కళ్యాణ మహోత్సవం అనేది జరుపుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మన బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంలో కూడా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆలయం ఒకసారి కళ్యాణాన్ని వీక్షించే ముందుగా ఆలయంలో అమ్మవారిని ఒకసారి దర్శించుకుందాము, పదండి. లోపలికి వచ్చిన తర్వాత అయితే మనకి రైట్ సైడ్లో అమ్మవారికి రైట్ సైడ్లో వినాయకుడు దర్శనమిస్తాడు. మనం ఏ ఆలయానికి వెళ్ళినప్పుడైనా సరే మొదటగా మనం దర్శించుకునేది విఘ్నేశ్వరుని కాబట్టి ఇక్కడికి రాగానే భక్తులందరూ కూడా ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకుంటారు. ఈరోజు పండుగ కూడా ఉండటంతో భక్తుల రద్దీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. వినాయకుడిని దర్శించుకొని మనం అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే చాలామంది భక్తులు కొన్ని మొక్కులు అయితే మొక్కుకుంటూ ఉంటారు. దానికోసం ముడుపులు కట్టేవాళ్ళు ముందుగా ఆలయంలోకి వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గర ముడుపును పెట్టుకుని ఆ తర్వాత బయటకు వచ్చి ఇక్కడ ముడుపు కడతారనమాట. వాళ్ళ కోరిక అనేది నెరవేరాలి అని చెప్పి ఈ విధంగా ముడుపులు కడుతూ ఉంటారు. ఇక ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్తే కనుక మొదటగా మనకి అమ్మవారు అయితే ఈ ఆలయంలో ప్రత్యేకంగా వచ్చేటప్పటికి అమ్మవారు బావిలో దర్శనమిస్తారు. మనకి అమ్మవారు వెలవడమే బావిలో వెలిసారు కాబట్టి బావిలోనే దర్శనమిస్తూ ఉంటారు. ఆ తర్వాత దాదాపు 700 సంవత్సరాల చరిత్ర అయితే అమ్మవారికి ఉంది. ఆ బావిలో వెలిసినప్పుడు బయటకు తీసి నార్మల్గా ఉంచి పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహించాలని ఎంత ప్రయత్నించినా సరే అమ్మవారు ఒప్పుకోలేదంట. ఎంతమంది శివశక్తులు వచ్చినా కూడా ఇంకా ఎంతమంది వచ్చినా కూడా అమ్మవారు అయితే ఇలానే పూజా కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఎంత పక్కకి జరపాలి, నుంచోబెట్టాలి అని చూసినా కూడా నిలబడలేదంట. అందుకోసం అప్పటి నుండి అమ్మవారిని అలానే పూజా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారనమాట. అమ్మవారిని దర్శించుకుందాము, పదండి. మనం విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని లోపలికి వచ్చిన వెంటనే మనకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా అమ్మవారు బావిలో ఉంటారు కాబట్టి మనకి కిందకి వెళ్ళాలన్నమాట. ఈ ఆలయంలో మనకి పైనే దర్శనం ఇవ్వరు అమ్మవారు. ముందుగా రాగానే ధ్వజస్తంభానికి దర్శనం చేసుకొని నమస్కారం చేసుకున్న తర్వాత ఇటు సైడ్ నుండి లోపలికి కిందకి వెళ్ళాలి. దానికంటే ముందుగా మనకి పైన అమ్మవారి ప్రతీకగా త్రిశూలం అయితే దర్శనమిస్తుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి త్రిశూలాన్ని కూడా దర్శనం చేసుకుందాము. ఆ తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని వద్దాము.
మనం ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి రాగానే ఇక్కడ మనకు అమ్మవారు కింద బావిలో ఉంటారు కాబట్టి పైన అమ్మవారికి ప్రతిరూపంగా ఇక్కడ అఖండ జ్యోతి అయితే ఎప్పుడూ కూడా వెలుగుతూనే ఉంటుంది. ఈ అఖండ జ్యోతి త్రిశూలం ఆకారంలో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎప్పుడూ కూడా ఈ జ్యోతి అనేది వెలుగుతూనే ఉంటుందన్నమాట. అమ్మవారి ప్రతిరూపంగా మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాము. ఇక్కడ కూడా పూజా కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. ఆ తర్వాత ఇది దర్శనం చేసుకొని మనం కిందకి లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. కిందకి వెళ్ళడానికి కిందకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో భక్తులైతే వస్తూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి అమ్మవారి ఆలయానికి సంబంధించి బోనాల కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. బోనాల కార్యక్రమం జరుగుతున్న సమయంలో అమ్మవారి కళ్యాణ మహోత్సవం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పాలి. వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో భక్తులైతే అమ్మవారికి బోనాలు సమర్పించడానికి బారులు తీరిపోయి ఉంటూ ఉంటారు. ఆషాఢ మాసం మొత్తం కూడా బోనాలు అనేవి సమర్పిస్తూనే ఉంటారు. కేవలం ఆషాఢ మాసంలో మాత్రమే కాకుండా కొంతమంది మొక్కులు చెల్లించుకోవాలి అనుకునే వాళ్ళు సంవత్సరం పొడవునా కూడా ప్రతిరోజు కూడా ఇక్కడికి బోనాలు వస్తూనే ఉంటాయి. సో ఒకసారి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాము, పదండి. మనం త్రిశూలాన్ని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మనకు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి లోపలికి ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ దిగుతూ లోపలికి వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అమ్మవారు బావిలో దర్శనం ఇస్తారు. మనం మొత్తానికి లోపలికైతే వచ్చాము. అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారు నేను చెప్పినట్లుగా బావిలో ఈ విధంగా దర్శనమిస్తూ ఉంటారనమాట. పైన మరొక అమ్మవారికి ప్రతిరూపంగా మరొక విగ్రహం అయితే ప్రతిష్ఠించబడి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ విధంగానే దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారు. రోజు కూడా కేవలం ఒకరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా ఇదే విధంగా ఎన్నో రకాల పుష్పాలతో అలంకరణ అనేది జరుగుతూ ఉంటుంది. కేవలం పుష్పాలతో మాత్రమే కాదు, ఆ రోజుకు ఉండే ప్రత్యేకతను బట్టి కూడా ఫ్రూట్స్తో కానీ అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మవారి అలంకరణ అనేది చేస్తూ ఉంటారనమాట. ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా మాత్రం తప్పకుండా అయితే అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటారు.
ఈ ఆలయానికైతే ఎంతోమంది భక్తులు, సెలబ్రిటీస్ దగ్గర నుంచి నార్మల్ భక్తుల వరకు అందరూ కూడా ఎంతోమంది ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. వాళ్ళ మొక్కులు చెల్లించుకొని బోనాలు సమర్పిస్తూ అమ్మవారికి అయితే ఉంటారు. ఇక్కడ కోరుకున్న ప్రతి కోరిక తప్పకుండా అమ్మవారు వింటుంది, నెరవేరుస్తుంది అనే నమ్మకం అయితే ప్రతి ఒక్క భక్తుల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. మనం భక్తులతో మాట్లాడి వాళ్ళ అనుభూతిని కూడా తెలుసుకుందాము. మొత్తానికి ఆలయంలో అయితే అమ్మవారి దర్శనం ఈ విధంగా జరుగుతుంది. అమ్మవారు బావిలోనే దర్శనమిస్తారు. ఇక్కడ బావిలో ఉండే నీళ్లు తాగితే కనుక ఎటువంటి జబ్బులు ఉన్నా కూడా నయమవుతాయి. ఆ నీటికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది అని చెప్పి అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. సో ఇది అనమాట ఆలయం యొక్క ప్రత్యేకత. మనం ఈరోజు రాములవారి కళ్యాణం కూడా జరుగుతుంది కాబట్టి కళ్యాణాన్ని కూడా వీక్షిద్దాము.